రైతులందరికీ నమస్కారం. చూడండి, ఇది ఇరవై ఐదు కేజీల బ్యాగ్. ఇది ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఇది. చూడండి, మామిడి చెట్టుకు కేజీన్నర పోయడం వలన ఇలా పాదులు చేసి నీట్గా చెట్టుకు వే చెట్టుకు ఒక దూరం ఒక నాలుగు అడుగులు దూరం ఉన్న చెట్టు చుట్టూ కేజీన్నర మనం పెడితే గిన మామిడికాయలు మామిడికాయలు అనేది ఎలా వచ్చాయో చూడండి. ఆ న్యూట్రిషన్స్ బ్యాగ్ వేయడం వలన చూడండి చెట్టు ఎంత షైనింగ్, ఎంత గ్రోతింగ్ ఉన్నాయో చూడండి. దయచేసి ప్రతి ఒక్క రైతు వాడాల్సిందిగా కోరుతున్నాను. ఈ దిశ నుంచి ఈ దిశ నుంచి ఈ దిశకు మారుతాయి చూడండి. ఒక్కసారి చూడండి ఎలా కాపు పట్టుకుంది, కింద కాపు పింజ సెట్ కావడానికి కూడా ఎంత రిజల్ట్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒకసారి మీరు చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు వాడాల్సిందిగా కోరుతున్నాను. మనము ఎంతో భూమికి ఎంతో మేలు చేసినట్లుగా ఉంటుంది. ఇప్పుడు ఈ జనరేషన్స్ కెమికల్ వాడడం వలన ఎంత ఇబ్బందికరంగా ఎంత ఇబ్బందిగా పడుతున్నామో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి రైతులు. ప్రతి ఒక్క రైతు వాడాల్సిందిగా కోరుతున్నాను. భరత్ కుమార్ నెట్ సర్ఫ్ ఫాలో చేయండి, మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. కావాల్సిన వారు ఎక్కడికైనా డెలివరీ ఇస్తాము, మీకు ఎక్కడికి కావాలన్నా అక్కడికి పంపిస్తాము. నా నెంబర్ వచ్చేసి eight zero seven four three double one two double four. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి.